రణవీర్ మనోహరి ఇద్దరు కూడా బయట నుండి ఇంటికి తిరిగి వస్తారు. వాళ్ళిద్దరూ వచ్చిన తర్వాత చేతిలో ఉన్న కవర్స్ని చూసి అంజు, ఏంటి అంకుల్ చేతిలో మళ్ళీ కవర్స్ ఉన్నాయి, మళ్ళీ షాపింగ్ చేశారా అని చెప్పి అంటూ ఉంటుంది. అవును అని రణవీర్ అంటూ ఉంటాడు. ఆ తర్వాత బాకీ ఇద్దరి వైపు అనుమానంగా చూస్తూ అమర్ ముందు వాళ్ళిద్దరిని ఇరికిస్తూ, ఇద్దరు కలిసి వస్తున్నారు, కలిసే బయటకు వెళ్ళారా లేదంటే బయట కలిసారా అని చెప్పి అంటూ ఉంటుంది. బయటనే కలిసామని రణవీర్ అంటాడు. నేను గిఫ్ట్ కొనడానికి వెళ్ళాను, మనోహరి గారి హెల్ప్ తీసుకున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. వావ్ గిఫ్టా, మళ్ళీ నా కోసమేనా అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. అవును నీకోసమే, ఇదిగో నీ గిఫ్ట్ అంటూ రణవీర్ దుర్గామాత లాకెట్ ఉన్న చైన్ని చూపిస్తూ ఉంటాడు. ఇక అలా అమర్, బాగి, ఆరు వీళ్ళంతా కూడా రణవీర్ చేతిలో ఉన్న ఆ చైన్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అమర్ చిన్నప్పుడు అంజు మెడలో ఉన్న ఆ చైన్ని గుర్తు చేసుకుంటాడు. మరి అంజు రణవీర్ కూతురే అన్న విషయం అమర్కి తెలిసిపోయి ఉంటుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.